నమస్కారం. నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ గారు పద్మశాలి సమాజానికి ఏం చేశారని చెప్పి మాట్లాడడం జరిగింది. మీ మాటలు ఒకసారి మీ మనసులోకి వచ్చిన నోట్లకి వచ్చినా కూడా మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకంటే పద్మశాలి సమాజానికి మీ ప్రభుత్వం, గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు నేత కార్మికులు. మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పుడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్న సమయంలో నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటే వారి బాధలు చూడలేక భిక్షాటన చేసి యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి నిధి సమకూర్చి పద్మశాలి సమాజానికి ఇచ్చి వారికి ఆర్థికంగా తోడ్పడడానికి సహాయం చేశారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం మొదటిసారి ఏర్పడిన తర్వాత నేతన్నలకు అలా ఆర్థికంగా ఎట్లా తోడ్పాటు కావాలని చెప్పి బతుకమ్మ చీరలు ఇవ్వడం జరిగింది. వారిని ఎంతో ఆర్థికంగా మా ప్రభుత్వం ఆదుకుంది. ఇలా త్రిప్టి పథకమే కానీ, నేతన్న బీమానే కానీ, ఇంకా ఇతరత్ర పథకాలు కూడా మా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. మీరు కుంటు సాకులు వెతుకుతూ మా పథకాలను కూడా కంటిన్యూ చేయలేక ఇక బతుకమ్మ చీరలు రద్దు చేసినాం, ఇక వేరే చీరలు ఇస్తాం అని చెప్పి మీరు జాప్యం చేసుకుంటూ మమ్మల్ని విమర్శించడం సరికాదు. ప్రస్తుతానికి మీరు మా నేతన్నలకు ఏం చేస్తున్నా ముందు చెప్పాలి. అలా చెప్పకుండా దాటి వేసే ధోరణితో పద్మశాలికి ఏం చేసినంటే పద్మశాలి సమాజానికి ఏం చేసినా మీకు తెలియదా? ఇన్ని రోజులు మా పార్టీలో నుండి కొందరు మీ పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. పద్మశాలి సమాజానికి తెలంగాణ ప్రభుత్వం చాలా చేసింది, దాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇవాళ కేటీఆర్ గారు చేయబట్టి నేతన్నలు ఎంతో కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందింది. మీరు మరొకసారి కేటీఆర్ గారిని అనవసరంగా ఏదో పెట్టి మేము విమర్శించాలి, పెద్ద మనుషులు చెప్పిలుగా మా పార్టీ సీనియర్ నాయకులు చెప్పి కేటీఆర్ మీద ప్రెస్ మీట్ పెట్టి ఏదో చౌకబారు విమర్శలు చేస్తే సహించం. ఇంకొకసారి మా కేటీఆర్ మీద చౌకబారు విమర్శలు చేస్తే మంచిగా అని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.